ఇతను వంట మనిషి సార్.
వంట మనిషి ఉన్నారా?
అవునండి
ఎవరు వండుతారు? మీరా? అవన్నీ నాకు సంబంధం లేదు.
సార్. సార్
ఎక్కడ ఒక గోడ కనిపించకుండా మామూలుగా ఇదైనా ఒక మెనూ ఇదనేది చిన్న స్టాండ్ ఇదైనా కనిపించాలి కదండి.
ఉంది ఉంది సార్. సార్ ఉంది సార్, అది తీసాం మొన్న పేరు పెట్టేసి.
అది లేకపోతే ఎట్లా? గోడకే ఉండాలని లేదు కదా.
అవునులే సార్, గోడకు ఉంటే ఎత్తి తీసాం.
ఇప్పుడు అందాక పని జరుగుతుందా? I'm totally agree, నేను కాదన్ను. అది ఎక్కడో ఒక దగ్గర నాకు కనిపించాలి అంటాను. ఓపెన్ చేసి వాడుతున్నారా?
ఒకటి వాడినాం సార్, 25 బ్యాగులు వస్తే 25లో ఒకటి వాడినాం సార్. ఫస్ట్ 2 డేస్
ఏదా బ్యాగ్ ఏదండి? మీరు ఇన్ని పెడితే ఎట్లా?
రైస్ బాగుంది.
బాగానే ఉంది. ఇవి కలిపే
అవి కాకుండా సార్, ఇవి కలిపే సార్, ఇవి కలిపే సార్.
ఇవి కలిపే కలిపేసారు.
కలిపే ఇవేంది? ఇవి
అవి 307 ఉన్నాయి సార్.
7
7 అంటే 350 కొట్టండి.
3, 4, 5, 6, 7, అవి బయట
ఎంత వచ్చింది బాబు? 43 ఇంటూ 25 ప్లస్ 350
43,
14:25.
1425.
1350 ఉన్నాయి సార్.
1425 ఎక్కడ ఉంటే 1376 అని రాశాను.
1376, 1376 10 కిలోలు తగ్గినాయి. అంటే
1425 అంటే 50 49 కేజీలు తక్కువ ఉంది.
కారణం ఏంటంటే సార్, ఇప్పుడు పిల్లలను పేరు లేకుండా కూడా జాయిన్ చేసుకుంటున్నాం సార్. ముందు దాదాపు అట్లాంటి వాళ్ళు ఒక 15-20 మంది ఉన్నారు. వాళ్ళు అడ్మిషన్ చేసుకుంటే వాళ్ళకి కూడా భోజనం పెడుతున్నాం వచ్చిన వెంటనే. అందువల్ల కొద్దిగా రెడ్యూస్ అవుతుంది సార్. వచ్చిన వెంటనే జాయిన్ చేసుకుంటాము, అడ్మిషన్ కాకుండానే వాళ్ళు మన దగ్గర భోజనం చేస్తూ ఉంటారు.
మీ పాయింట్ వెల్ టేకెన్.
దాంట్లో పోసి
వేయింగ్ మిషన్ ఏది?
లేదు సార్.
వేయింగ్ మిషన్ లేకుండా ఎట్లా వేయింగ్ చేస్తారు అది? మరి ఎట్లా తెలుస్తుంది నాకు? ఇది దీనికి కూడా ఒక ఎంత 45 కేజీలు 20 కేజీలు దాలు వేరియేషన్ ఉంది.
అవును సార్, 45 లేదు సార్, నిన్ననే సార్ ఓపెన్ చేసింది అది.
అదే అదే ఇది 15, అది 30, 45.
ఖచ్చితంగా 49 కేజీలు ఉంది సార్.
గ్యాస్ ఉందా?
ఉంది సార్, ఉంది సార్.
ఏమండి గ్యాస్ ఉందా? ఈరోజు ఏం వండారు చూపించండి నాకు. ఎక్కడ
ఉదయం సార్.
పప్పు ఉంది సార్. ఉదయం ఇప్పుడు లేదు,
ఇప్పుడు మరి లేదు.
మధ్యాహ్నం
మధ్యాహ్నం మళ్ళీ మామూలు చట్నీ సార్.
ఓ
చట్నీ సార్.
చట్నీ పెట్టారా? ఏం పెట్టారని నేను అడుగుతున్నా.
చట్నీ
ఇందులో ఇది ఉంది, మీరు ఏం పెట్టారు ఈరోజు? ఏం పెట్టావయ్యా?
సాయంకాలం గుగ్గిళ్ళు, శనగ గుగ్గిళ్ళు, శనగలు, చికెను, గోంగూర రైసు, పలావు, పెరుగు చట్నీ.
గుడ్డు ఏం పెట్టవా? ఆకుకూరలు తర్వాత కొంచెం ఇవి కిచెన్ గార్డెన్ చేయిస్తే అవుతాయి. బ్యూటిఫుల్ ప్లేస్ ఉంది మీకు. ఇట్లా చేస్తే ఎట్లా అండి?
దోమ నెట్స్, మస్కిటో నెట్స్ వాటిని పెట్టడం ఇంపార్టెంట్. తర్వాత కొంచెం వస్తుంది, దగ్గు వస్తుంది, లేదంటే ఇంకొకటి వస్తాయి, ఇంకొకటి వస్తాయి ఏదో, లేదంటే మోషన్స్ వస్తాయి, లేదంటే ఏదైనా ఆడుతూ పడిపోయే బ్లడ్ వస్తుంది.
మోషన్స్.
అది ఉండాలి కదా మీ దగ్గర. అది ఒకటి మీరు తీసి పెట్టి ఇట్లాంటి ఒక మెడిసిన్స్ ఒక ఐటమ్ నేను అక్కడ నుంచి రావాలంటే ఒక తెప్పిస్తాను.
ఇంపార్టెంట్.
అది తెలుగులో రాపించేసి ఒక చిన్న బాక్స్, నేనే బాక్సులు కొనేసి ఇచ్చున్నాను స్కూల్కి. ఆ ప్లాస్టిక్ బాక్స్లో వేసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అని పెట్టి దానికి హాస్టల్ వార్డెన్కి ట్రైనింగ్ ఇచ్చి ఎవరికి ఏదైనా అర్జెంట్ వస్తే అది వాడమని అది తెలుగులో రాసి ఏ ట్యాబ్లెట్ ఎంత వేసుకోవాలని పెట్టి దాని ఎక్స్పైరీ డేట్ కూడా నీట్గా రాసుకొని పెట్టుకొని ఇచ్చేస్తే అది మనకి ఏదైనా అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా అదే మనకు రక్షిస్తారు. ఇదేమిటిది ఇదంతా? ఇదంతా ఇక్కడ పెట్టిస్తే ఈ గ్రౌండ్ ఏమి బాగుంటుందమ్మా. పిల్లలకి ఇప్పుడు ఉండడం ఎక్కడ ఉంటారు అమ్మాయిలు?
ఇప్పుడు కిచెన్ ఎక్కడ మేడం?
ఇప్పుడు ఇక్కడ బిల్డింగ్ ఉండేదండి, క్వార్టర్స్ కొట్టేసి పెట్టేశారు ఇలా.
అవును.
ఇక్కడ కూడా ఉండేది సార్, స్కూల్ ఉండేది, క్లాస్ రూమ్స్ అవి.
ఎంతండి
ఈ క్లాస్ 40 సార్.
పార్టీయా? ఈరోజు ఎంతమంది వచ్చారు?
35.
మిగతా ఐదుగురు ఎక్కడికి వెళ్ళారు?
లీవ్ పెట్టి నిన్న ఇంటికి వెళ్ళారు సార్, హెల్త్ బాగాలేదు.
ఇంకా మరి లీవులన్నీ ఇంకా నెల రోజులు అయిపోయింది.
నిన్న పేరెంట్స్ సండేకి నిన్న వెళ్ళారు సార్, హెల్త్ బాగాలేదని వెళ్ళారు sir.
No no no, you should not allow. అలా అలౌ చేయడానికి లేదమ్మా.
ఓకే.
మీ అమ్మ నాన్న వచ్చారు. ఎక్కడ ఉంటారు మీ అమ్మ నాన్న? మళ్ళీ తెస్తారు, ఎప్పుడు తెస్తారు? వచ్చే పేరెంట్ మీటింగ్ వరకు కాదు, మీ పేరెంట్తో మాట్లాడి నెక్స్ట్ సండేకి రమ్మని పంపిస్తాను.
సండే.
వెరీ గుడ్. పదాలు వచ్చా? బిగ్ క్లాప్స్ అమ్మా. ఇంకా పుస్తకాలు ఇచ్చామ్మా, కూర్చోండి పాప. షూ అందరు వేసుకొని వస్తున్నారా లేదా? మీ పాప వేసుకోలేదు షూ, మీకు ఇవ్వలేదా? ఇవ్వలేదా?
సైజ్ ఇవ్వలేదు.
ఆ పాప
12 మంది, 12 మందికి చూడాలి ఎంఈఓ గారు.
అవును సార్.
Not only 12 మంది, ఈ స్కూల్లో ఎంతమందికి షూ ఇవ్వలేదో మొత్తం మన ఈ మండలంలో స్టేట్లో మొత్తం ఇది చేయమన్నారు. మీరు పక్క మండలాల్లో వస్తే మీ స్కూల్లో మీ మండలంలో ఉంటే వెల్ అండ్ గుడ్. టీచర్ ఏం నేను చెప్తాము అనేది ఆ టీచరే రాయాలి.
అవును సార్, ఇస్తానన్నారు.
మీరు బీఈడియా టీటీసీ
చేసాను. లేదు సార్.
మీరు ట్రైనింగ్లో ఎక్కడ రాత్రి పగలు నిద్ర లేకుండా మనం వేస్తాం కదా, అని ఇస్తాననడం కాదు.
రాసాను రాసాను సార్. అంటే ఈ ఇయర్ ఇస్తానన్నారు సార్. హ్యాండ్ బుక్ రెడీనెస్ ప్రోగ్రాము.
టీచర్కి వినండి అమ్మా, టీచర్కి వాంటెడ్లీ ఎందుకు అంత
టెక్స్ట్ బుక్ ఇచ్చారమ్మా.
లేదు లేదు, 3 సబ్జెక్టులు ఉంటాయి.
అలా వెనక్కి పెంచే అమ్మాయి. How big it is? 5 members or 2 members, 3 members? How many persons in your family? 3. Who are all?
మేము ముగ్గురు మంది కాదు సార్. మాకు మా మెనూ ఉంటుంది సార్. సొసైటీ నుంచి మాకు మెనూ వస్తుంది సార్. అన్నపూర్ణ మెనూ.
కాదమ్మా, లంచ్కి మెనూ ఎక్కడ ఉంది తల్లి? సప్లయర్స్ ఎట్లా పంపిస్తారని నేను అడుగుతున్నానమ్మా. జనరల్ టెండెన్సీ నేను చెప్పనా? రైతు బజార్ ఉంటుంది లేదా బజార్ ఉంటుంది. రేపు మీకు మీ స్కూల్కి ఒక 10 కేజీలు దొండకాయలు కావాలనుకోండి, రాత్రి 9:30 10కి వెళ్తారు. 10కి వెళ్ళి ఏదైతే అన్ని అమ్మగా మిగిలిపోయి ఉంటాయో అవన్నీ నాకు వేసేయని చెప్తారు. వాళ్ళకి కేజీకి రూపాయో 2 రూపాయలు ఇస్తాడు.
ఇవి రెడ్ దాంట్లో సార్.
రెడ్ దాంట్లోనే.
ఇవేమో గోల్డ్ సార్. చేస్తాం.
ఓకే, ఎంతమంది పిల్లలు ఉన్నారు? పండు కాదు, అవన్నీ కట్ చేసి పనులే క్లీనింగ్. ఇంకా వంట పాత్రలు ఎప్పుడు పెట్టి ఆ పిల్లలు ఏమైనా ఉత్సాహం అంటే పెట్టండి. బయట చేసేస్తారా జాగ్రత్త?
లేదు సార్, అప్పుడప్పుడు కొంచెం పెట్టమని పెడతాం సార్, పేపర్ పెట్టమంటారు.
ఇంట్లో అయినా ఎంత ఇది అంత సన్నగా ఉండదేమో. రైట్. ఓకే, ఇందులో ఇంకా నీళ్ళు కలుపుతారా? ఇదే వేస్తారా? కొంచెం బాగా ఇదవుతాయి, అంటే పెద్ద సైజు వస్తాయి. ఓకే, దోసకాయ పప్పు, దోసకాయలు కనబడట్లేదు.
దోసకాయ సొరకాయ
ఎక్కడ ఉన్నాయి సొరకాయలు దోసకాయలు?
ఉడికే.
ఓహో,
అంటే పీల్ చేసిన.
అదే మళ్ళీ మాట్లాడు. అదర్వైజ్ సఫిషియెంట్ వాటర్ ఉందా?
ఆల్రెడీ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా చెప్తున్నాం సార్ ఆల్రెడీ విషయము.
ఏమన్నారు?
సారు ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారికి చేసినారు. వాళ్ళు కూడా వచ్చి సఫిషియెంట్గానే ఉన్నాయి సార్ వాటర్.
అదర్వైజ్ మాకు సఫిషియెంట్గా ఉంది.
సఫిషియెంట్గానే
సరే, నేను ఒకసారి మాట్లాడతాను. A plus B whole square అమ్మా, అంతే. A plus B whole square అంటే రెండు ఏ ప్లస్ బిలు కదా పక్క పక్కన. టూ స్క్వేర్ అంటే 2 ఇంటూ 2 కదా. ఇప్పుడు ఇక్కడ ఏం లేదు అంటే ఏంటి ఉందంటో ఉచ్ ఇది సింబల్ ఇంటూ కదా. సో ఇప్పుడు ఏని ఈ రెండింటి చేత మనము మల్టిప్లై చేయాలి. ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్కి ఏంటి వచ్చింది లాస్ట్కి? వచ్చిందా? ఎవరైనా మర్చిపోతారమ్మా? మర్చిపోతారా ఎవరైనా? అది కంఠస్థం వద్దు మనం. ప్రకారం భోజనాలు పెట్టకపోతే మీరు లెటర్ ఒకరు వెయ్యాలి, బాక్స్ పెడతారు. మేడం ఎక్కడ పెట్టారు బాక్స్? మేడం గారి ఛాంబర్ దగ్గర ఉందంట, అక్కడ పెట్టారు. వేమన శతకం అని విన్నారా అమ్మా? అలా బ్యాక్ బెంచ్ అమ్మాయి. వేమన శతకం అని ఏమైనా విన్నావమ్మా నువ్వు ఎప్పుడైనా? ఏంటి శతకం అంటే ఏంటి? శతకం అంటే ఏంటి? పాట వెలది అంటే ఏంటి అది? గణాలు చెప్పావు, ఎన్ని పాదాలు ఉంటాయి? ఎన్ని పాదాలు ఉంటాయమ్మా? పాదం అంటే పాదము, పాదం అంటే వరస. అందులో ఎన్ని ఉన్నాయి? 4 పాదాలు ఉంటాయి. ప్రాస నియమం వర్తిస్తుందా లేదా? ప్రాస అంటే ఏంటి? వరుస క్రమము. దేని వరుస క్రమం చూస్తాము?
పద్యంలో మొదటి పదం తాలూకా రెండో అక్షరం ప్రతి పాదానికి ఒకటే ఉండాలి. ఉందా? ఇదిగో నేను ఇప్పుడు చెప్పాను కదా, పద్యం గురించి పక్కన పెడతారు, లక్షణాలు పక్కన పెడతారు, యతి అంటే ఏంటి, ప్రాస అంటే ఏంటి, 4 పాదాలు అంటే ఉన్నాయి, ఓకే. ఉత్పలమ ఇదేంటిది, ఈవిడేదో అన్నది సూర్యగణాలు చంద్రగణాలు అని. ఏంటి సూర్యగణం అంటే ఏంటి, చంద్రగణం, గణాలు అంటే ఏంటి, గణం అని ఎక్కువ వస్తుంది ఏంటి, ఎప్పుడు వస్తుంది, ఏమిటిది, ఈ గణాల విభజన ఎట్లా చేస్తాము అనేది మళ్ళీ ఇది చెయ్యాలి. యమత రాజ బాణస లగం అని వచ్చా మీకు? యమాత రాజ బాణస లగం అని బోర్డు మీద రాసుకొని దానికి మనం గణ విభజన చేస్తే మనము ఉత్పలమాన ఇది ఏంటనేది. బాగుందా లేదమ్మా? బాగుందా? ప్రిన్సిపల్ గారు
క్యాంపుకి వచ్చారు సార్తో పాటు. చేసుకో.
ఏ క్వాలిటీ బాగాలేదు చెప్పు.
అలాగే అలాగే.
పండిపోయింది తెచ్చారు, అది క్వాలిటీ బాగాలేదని నేను అంటున్నాను. ముక్కలన్నీ కరెక్ట్గా కోసారు మీరు, లేకపోతే పండిపోయింది. ఇంకా ఇంకా అవసరం ఉందండి, కొంచెం ఇంకా ఇదిగా చేస్తూ అవుతుంది కదా. ఇంట్లో ఇలాగే ఉంటావు.